Telangana వ్యాప్తంగా సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఈ రోజు నుంచి మూతపడతాయని చెప్పి కూడా వార్తలు వచ్చినప్పటికీ కూడా అది ఎక్కడ క్షేత్రస్థాయిలో అమలు కాని పరిస్థితి కనిపిస్తోంది. మొత్తం థియేటర్ నుంచి కూడా ప్రేక్షకులు సినిమా చూసి బయటకు వెళ్తున్న పరిస్థితిని కూడా మనం చూడవచ్చు. hyderabad వ్యాప్తంగా సింగిల్ స్క్రీన్ థియేటర్ అంటే ముఖ్యంగా ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్న థియేటర్ సంధ్య 35 mm AC, ఆ థియేటర్లో చూస్తున్నాం పరిస్థితి. ఈరోజు థియేటర్ అంతా కూడా ఓపెన్ ఉంది, 4 షోలు జరుగుతున్నాయి. ఎక్కడ కూడా దాదాపు అన్ని చోట్ల కూడా hyderabad వ్యాప్తంగా ఎలా ఉంది థియేటర్లో పరిస్థితి, థియేటర్లు క్లోజ్ అవుతాయని వచ్చిన వార్తల నేపథ్యంలో ABP Desam అన్ని థియేటర్లను కూడా పరిశీలించింది. ఎంతవరకు అది అమలు అవుతోంది, అనేక విమర్శలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ముఖ్యంగా థియేటర్లకు సంబంధించి bandh విషయంలో ఓపెన్ అయి ఉంటాయా లేదా అనేది చూసాం. కానీ పరిస్థితి చూస్తే క్షేత్రస్థాయిలో థియేటర్లన్నీ కూడా ఓపెన్ అయ్యాయి, షోలు రన్ అవుతున్నాయి అన్ని చోట్ల కూడా. దాదాపు ఒక ఏషియన్ సంబంధించి థియేటర్స్ ఏవైతే ఉంటాయో కొన్ని చోట్ల అవి మాత్రమే క్లోజ్ చేశారు. వాళ్ళను కూడా మనం కలిసి అడిగినప్పుడు పర్సనల్గా వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మేము bandh సంబంధించి ఏమి మేము థియేటర్స్ మూసివేయలేదు, మాకు వర్క్స్ జరుగుతున్నాయి లోపల, కాబట్టి థియేటర్స్ తాత్కాలికంగా మూసేయమని చెప్పి కూడా ఏషియన్ సంబంధించిన థియేటర్స్ అయితే కొంతమంది చెప్తున్నారు. దాదాపుగా hyderabad నగర వ్యాప్తంగా అన్ని సింగిల్ స్క్రీన్ థియేటర్స్ కూడా తెరిచే ఉన్నాయి. అంటే అరాకొరగా కొన్ని చోట్ల మనం అనుకున్నట్టుగా ఏషియన్ తప్ప. అయితే దీనికి సంబంధించి మొదటి నుంచి కూడా థియేటర్లు అనేవి ఓపెన్ చేయడం వల్ల మాకు నష్టాలు వస్తున్నాయి, 10 రోజుల పాటు థియేటర్లు మూసేస్తున్నామని చెప్పి కూడా థియేటర్ సంబంధించిన యాజమాన్యాలు ప్రకటించాయి. ఈ రోజు నుంచి 17వ తేదీ నుంచి 10 రోజుల పాటు అంటే 27వ తేదీ వరకు కంటిన్యూ, ఈ రోజు నుంచి అంటే 17వ తేదీ నుంచి కూడా 27వ తేదీ వరకు థియేటర్స్ అన్నీ కూడా మూసి ఉంటాయి తెలంగాణ వ్యాప్తంగా అని చెప్పారు. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే దానికి విరుద్ధంగా కనిపిస్తుంది. అన్ని చోట్ల కూడా థియేటర్స్ ఓపెన్ అయి ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం థియేటర్స్ ఎందుకు మూస్తారు అని చెప్పి అడిగినప్పుడు కొన్ని కారణాలు చెప్తున్నారు. ఏదైతే ఈ మధ్య కాలంలో సినిమాలు విడుదల అనేది తగ్గింది, ప్రేక్షకులు కూడా థియేటర్లకు వచ్చే పరిస్థితి తగ్గింది, దీంతో ఖర్చు పెరిగిపోతుంది. ఒకరోజు ఒక థియేటర్ ఓపెన్ చేసి ఉంచాలంటే దాని పవర్ బిల్ దగ్గర నుంచి అక్కడ పనిచేసే సిబ్బంది కానీ, దాదాపు దానికి సంబంధించి మెయింటెనెన్స్ ఖర్చులు కానీ ఇవన్నీ కూడా అవుతాయి. ఇవన్నీ ఒక్కొక్క థియేటర్కి దాదాపు 15,000 నుంచి 20,000 రూపాయలు అవుతాయి. మరి ఇవన్నీ భరించాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని కాబట్టి ఒక 10 రోజుల పాటు మేము థియేటర్స్ మూసేయడానికి నిర్ణయించుకున్నామని చెప్పి కూడా థియేటర్ యాజమాన్యాలు ప్రకటించాయి. సింగిల్ స్క్రీన్కి సంబంధించిన థియేటర్లన్నీ కూడా దాదాపు మూతపడతాయని చెప్పి కూడా ప్రకటించారు తెలంగాణ వ్యాప్తంగా. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం ఎక్కడ కూడా bandh అంతా కూడా సినిమా థియేటర్ల bandh అంతా కూడా తూచనే పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు అన్ని చోట్ల కూడా ఇప్పుడు మనం ఉన్న సంధ్యా 30 mm థియేటర్ దగ్గర ఉన్నాం. ఇక్కడ పరిస్థితి చూస్తే థియేటర్లో 4 షోలు రన్ అవుతున్నాయి. ఉదయం నుంచి కూడా 11:30కి షో రన్ అయింది, తర్వాత 2:15కి షో రన్ అయింది, 6 గంటలకి షో కూడా రన్ అవుతుంది, 9 గంటలకు కూడా షో ఉంది. మొత్తం 4 షోలు కూడా రన్ అవుతున్నాయి. దీనికి ప్రధాన కారణం ఒక థియేటర్ యాజమాన్యాలకి, మరోపక్క నిర్మాత మండలికి కానీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ సంబంధించి ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానీ ఇలా ఎవరికి కూడా ఒక సఖ్యత లేని పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా మొదటి నుంచి కూడా థియేటర్స్ యాజమాన్యం సింగిల్ స్క్రీన్కి సంబంధించి బంద్ విషయంలో తీసుకున్న నిర్ణయంపై విమర్శలు వస్తూనే ఉన్నాయి. నిర్మాతలకు సంబంధించిన మండలి కూడా దీన్ని తీవ్రస్థాయిలో ఖండించింది. మీరు ఇష్టం వచ్చినట్టుగా థియేటర్లు బంద్ చేస్తూ పోతే మా పరిస్థితి ఏంటి? ఒక 10 రోజుల పాటు థియేటర్లు క్లోజ్ చేశారంటే లోపల చాలా ఎలుకలు వస్తాయి, థియేటర్లు పాడైపోతాయి. అప్పుడు ఒక మంచి సినిమా విడుదలైనప్పుడు అప్పటికప్పుడు మీరు థియేటర్లు ఇచ్చేస్తే దానివల్ల రిప్యుటేషన్ దెబ్బతింటుంది, ప్రేక్షకులు థియేటర్కి వచ్చే పరిస్థితి రాదు. కాబట్టి ఈ విషయంలో సరైన నిర్ణయం సరికాదని చెప్పి కూడా నిర్మాతల మండలి కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. కానీ ఎట్టకేలకి ఎంతవరకు అమలవుతుందో ఈ నిర్ణయం అనేది కూడా చూసాము. మొదటి రోజు ఈ 10 రోజుల పాటు బంద్ అనుకుంటే మొదటి రోజు పరిస్థితి చూస్తేనే దాదాపు 90% థియేటర్లన్నీ ఓపెన్ ఉన్నాయి, అన్ని చోట్ల షోలు రన్ అవుతున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యంగా ఈ థియేటర్ల బంద్కు సంబంధించి ప్రధాన కారణం అనేక కారణాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యమైనది సినిమాలు అనేవి ఈ మధ్య కాలంలో ఎక్కువగా థియేటర్ల వైపు వచ్చిన సినిమాలు ఎక్కువగా హిట్ కొట్టిన దాఖలాలు తక్కువ. దాంతో అందులోనూ ఏదైనా ఒక సినిమా కొద్ది రోజులు ఆడిందంటే ఆ తర్వాత అది ఓటీటీలో చూస్తున్న పరిస్థితి, థియేటర్లు కూడా ఎక్కువగా ప్రేక్షకులు రాని పరిస్థితి అయితే అనేక చోట్ల కనిపిస్తుంది. ఇది ఒక కారణం. మరొక కారణం చూస్తే పెద్ద హీరోల సినిమాలు అనేవి తగ్గింది. ఒక్కొక్క హీరో 2 నుంచి 3 సంవత్సరాల సమయం తీసుకుంటున్నాడు ఒక సినిమా తీయడానికి. దీంతో థియేటర్లో ఆడించాలంటే కొత్త సినిమాలు లేని పరిస్థితి ఒకటి. దీంతో థియేటర్లో ఆడించడానికి కొత్త సినిమాలు లేని పరిస్థితి, ఉన్న సినిమాలు కూడా అంతంత మాత్రం ఆడుతుంటే చేసేది లేక థియేటర్లు ఖాళీగా నడపాల్సిన పరిస్థితి. తక్కువ మంది ప్రేక్షకులతో, అంటే ఒక థియేటర్లో మినిమం ప్రేక్షకులు లేకపోతే వాళ్ళు పెట్టే మెయింటెనెన్స్ ఖర్చు కూడా రాదు. ఆ మాత్రం కూడా ప్రేక్షకులు రాకపోవడంతో ఏం చేయలేని పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ థియేటర్ దగ్గర పరిస్థితి చూస్తున్నాం. ఇలా తెలంగాణ వ్యాప్తంగా సింగిల్ స్క్రీన్ theatres bandh అనేది ఈరోజు ఏమాత్రం కూడా ఒక రకంగా జరగనట్టే చెప్పాలి. ముందుగా థియేటర్లో బంద్ జరిగితే ఎలాంటి పరిస్థితులు ఉంటాయనేది కూడా అనేక విమర్శలు వచ్చిన నేపథ్యంలో క్షేత్రస్థాయిలో మొదటి రోజే బంద్ ఏమాత్రం కూడా సాగలేదు. అరాకొరాగా అక్కడక్కడ 1-2 థియేటర్లు తప్ప అన్ని థియేటర్లు ఓపెన్లో ఉన్నాయి, అన్ని షోలు కూడా నడుస్తూనే ఉన్నాయి ప్రతి థియేటర్లో. శేష Desam, hyderabad.